అందరికీ నమస్కారం. ఏపీలో ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లు మరియు తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మరి దీనికి మరి ప్రిసైడింగ్ అధికారులు PO ఏపీఓలకు training కూడా నడుస్తుంది. మరి ఎన్నికల విధులు అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ విధులకు సంబంధించి ముఖ్యమైన అంటే ట్రైనింగ్స్లో మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలను నేను ఈ వీడియో చెప్తాను. మరికొన్ని అంశాలు నెక్స్ట్ మరో వీడియోలో కూడా మీకు వివరిస్తాను. ఇప్పుడు ప్రిసైడింగ్ అంటే PO ఏపీఓలకు ఈ శిక్షణలో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి మనము ముఖ్యమైన అంశాలను చూద్దాం. ఈ సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పనిచేయడం గర్వకారణం మరియు ప్రత్యేక గౌరవం. పోలింగ్ స్టేషన్లో ఎన్నికలు సక్రమంగా జరిగేలా చూసే బాధ్యత పోలింగ్ సిబ్బందిదే. పోలింగ్ స్టేషన్లో జరిగే అన్ని వ్యవహారాలను నియంత్రించే చట్టపరమైన బాధ్యత కూడా పీఓది అంటే ప్రిసైడింగ్ అధికారిది. ఓపికగా మరియు వ్యూహాత్మకంగా ఉండాలి. ఎన్నికలు స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరిగేలా చూసే బాధ్యత కూడా మనదే. కాబట్టి ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రం వద్ద ఏం చేయాలి, ఇది అందరికీ తెలిసిందే. నిర్దేశించిన సమయానికి పంపిణీ కేంద్రం వద్దకు చేరుకోండి. నిర్దేశించిన కౌంటర్ నందు పోలింగ్ స్టేషన్ వివరం సెక్టార్లు పొందండి. మీకు కేటాయించిన PO ఇతర బృంద సభ్యులను మరియు సెక్టార్ అధికారిని పరిచయం చేసుకోండి. బృందంలో ఎవరైనా గైరాజరైతే వెంటనే మరి రిటర్నింగ్ అధికారి వారికి తెలియజేయండి. సరఫరా చేయబడిన పోలింగ్ మెటీరియల్ సరిచూసుకోండి. ఎన్నికల సామాగ్రి ఉంటుంది, E V M, V V PAT, paper seal, electoral roll, ఇవి అన్ని ముఖ్యమైన. మీకు కేటాయించిన బస్సులో మీ బృంద సభ్యులందరితో మరియు పోలీస్ సెక్యూరిటీతో మీ పోలింగ్ స్టేషను చేరుకోవాలి. ఇది ముఖ్యమైన అంశాలు. ముఖ్యమైన ఎన్నికల సామాగ్రి ఇది ఇది ఇదంతా కూడా మనకు ఒక లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. V V PAT battery, green paper seal, pink paper seal, voter స్లిప్లు మనం ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఒక్కసారి ఈ మనం అవన్నీ ఉన్నాయా లేవా అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఏమేమి ఉంటాయి అనేది కూడా ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కూడా చూసుకోవచ్చు. అక్కడికి పోయిన తర్వాత కూడా వాళ్ళు ఆల్రెడీ మనకు ప్రింట్ చేసి ఇస్తారు, వాటిని మనం చెక్ చేసుకోవడమే. ఇక్కడ కూడా మెటీరియల్ కూడా ఈ మెటీరియల్ కూడా ఏవేవి ఇస్తారు అన్నది మీరు వీవీప్యాట్ వన్ ఇస్తాడు, వీవీప్యాట్ సిస్టమ్ కోసం క్యారింగ్ కేస్ కానీ, మందపాటి నల్ల కాగితంతో చేసిన ఎన్వలప్, ఇది మామూలుగా మాక్ పోలింగ్ వీవీప్యాట్ స్లిప్స్ మనం ఇందులో వేయాల్సి ఉంటుంది. బా బ్లాక్ పేపర్ ఎన్వలప్ సీలింగ్ కోసం ప్లాస్టిక్ బాక్స్, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. తర్వాత పోలింగ్ అధికారుల విధులు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మొదటి పోలింగ్ ఆఫీసర్ అంటే అక్కడ ఉన్న ఓటర్లను బట్టి, తర్వాత ఇప్పుడు ఏపీలో అయితే మనకు అక్కడ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కాబట్టి ఐదుగురు పోలింగ్ ఆఫీసర్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడైతే మరి ముగ్గురు కొన్ని కొన్ని సందర్భాల్లో నలుగురిని కానీ ఈ విధంగా పోలింగ్ సిబ్బందిని ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఇచ్చిన సిబ్బంది ప్రకారం మొదటి పోలింగ్ ఆఫీసర్ కంపల్సరీగా voter list marks copy incharge ఉంటాడు. ఓటరు గుర్తింపు అంటే ఎపిక్ లేదా ఈసీఐ ప్రకటించిన ఇతర ఏదైనా గుర్తింపును కూడా అతనే గుర్తించాలి. నెక్స్ట్ రెండవ polling officer indelible ink incharge ఉంటారు. ఓటర్స్ రిజిస్టర్ ఇన్ఛార్జ్ ఉంటాడు. సెవెంటీన్ ఏలో ఓటర్ సంతకము వేలిముద్ర తీసుకోవడం, ఇది సెకండ్ పోలింగ్ ఆఫీసరు యొక్క విధులు ఉంటుంది. తర్వాత third polling officer voter slip incharge ఉంటాడు. మామూలుగా అయితే తెలుపు మరియు పింక్ అంటే ఏపీలో ఎమ్మెల్యే ఎంపీ ఉన్నప్పుడు అయితే తెలుపు మరియు పింక్ ఓటర్ స్లిప్స్ ఇవ్వాలి. ఇండెలిజిబుల్ ఇంక్కు మార్క్ తనిఖీ చేయడం, అంటే ఇండెలిజిబుల్ ఇంక్ అతనికి ఉందా లేదా అనేది తనిఖీ కూడా చేసి అతనికి మనం బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా అయితే ఎక్కువ మంది ఇప్పుడు ఎంపీలు ఎమ్మెల్యే కాబట్టి నాలుగో పోలింగ్ ఆఫీసర్, ఐదో పోలింగ్ ఆఫీసర్, ఒక ఆయన లోక్సభకు, ఒక ఆయన అసెంబ్లీకి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. మరి తెలంగాణలో మాత్రం కేవలం మనకు ఒక ఎంపీ ఎలక్షన్లే కాబట్టి మనకు నలుగురు మాత్రమే పోలింగ్ సిబ్బందిని ఇచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రిసైడింగ్ అధికారి పోలింగ్ పర్యవేక్షణ, అతను ఎలా పర్యవేక్షణ చేయాలి, తర్వాత ఏ విధంగా మనం సిట్టింగ్ అరేంజ్మెంట్స్ చేయాలి. అంతకుముందు కూడా నేను చాలా వీడియోలు చేయడం జరిగింది. ఈ విధంగా కూడా సిట్టింగ్ అరేంజ్ ఫస్ట్ ఇక్కడ రైట్ సైడ్ మనం చూసినట్టయితే ఓటర్ పోలింగ్ స్టేషన్లోనికి ప్రవేశం, ఇట్లా ఓటరు ప్రవేశించిన వ్యక్తి ఈ క్రమంలో కూర్చోవాలి. ఇట్లా first polling officer, second, third ఇట్లా అతనిలో వీళ్ళకు ఆపోజిట్లో ప్రిసైడింగ్ ఆఫీసరు కూర్చోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మరి బ్యాలెట్ యూనిట్స్ ఏ విధంగా ఎక్కడ పెట్టుకోవాలి ఇవన్నీ కూడా మనం పోలింగ్ దాన్ని ఆ రూమ్ని అరేంజ్ చేసుకునే బాధ్యత మాత్రం మన PO, APO మరియు ఇతర సిబ్బందిదే ఉంటుంది. కాబట్టి మనకు కంపార్ట్మెంట్ ఎట్లా క్లియర్గా చేసుకోవాలి, ఏ విధంగా ఎవరికి ఇబ్బంది కాకుండా మనం ఈ విధంగా ఈ క్రమాన్ని కానీ మనం పరిశీలించి దాన్ని అనుకూలంగా మనం చేసుకోవాలి. అలాగే ఎపిక్ లేని సందర్భంలో ప్రత్యామ్నాయ గుర్తింపు కార్డు, ఒకవేళ ఎపిక్ లేని పక్షంలో ఈ విధంగా ఇవన్నీ ఆధార్ కార్డు కానీ, ఎంజీఎన్ఆర్ కానీ, ఫోటోతో కూడిన బ్యాంక్ పోస్ట్ పా పాస్బుక్ కానీ, లేకపోతే ఇండియన్ పాస్పోర్టు, ఫోటోగ్రాఫ్, ఈ విధంగా ఇక్కడ పాన్ కార్డు కానీ, ఈ విధంగా మనకు గవర్నమెంట్ చూపించిన ఏ కార్డు అయినా కానీ అంటే ఫోటో ఐడెంటిటీ కార్డు మరి తీసుకొస్తే మనం ఓటు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పోలింగ్ అధికారి వన్ ఏం చేయాలి, ఇక్కడ ఎలక్టోరల్ రోల్ మార్కింగ్ అనేది ఉంటుంది. మరి ఈ రోల్ మార్కింగ్ ఏ విధంగా చేయాలి, ఓటర్ బాక్స్ అంతటా ఎరుపు గీత అంటే ఈ ఎరుపు గీత ఇప్పుడు చూడండి, ఫస్ట్ అతను ఇక్కడ మేల్ మేల్ కాబట్టి మేల్కు మాత్రం కేవలం ఇట్లా క్రాస్లో రెడ్ లైను పెట్టాల్సి ఉంటుంది. మరి సర్కిల్ ఎవరికి చేయాల్సి ఉంటుంది అంటే మరి ఉమెన్ అయితే ఏమో సర్కిల్ చేయాలి, మరి రెడ్ మార్క్ మాత్రం కంపల్సరీగా మేల్ అయినా ఫీమేల్ అయినా గీయాల్సిందే. ఫీమేల్కు మాత్రం కంపల్సరీగా సర్కిల్ చేయాలి. ఆ సీరియల్ నెంబర్ని సర్కిల్ చేసి ఉంచినట్టయితే పోలింగ్ అనంతరం మరి మేల్ ఫీమేల్ కౌంట్ చేయడానికి కానీ మనం ఈజీగా గుర్తించడానికి కానీ మనకు గంట గంట కూడా మేల్ ఫీమేల్ అడుగుతుంటారు కాబట్టి ఇవి ఖచ్చితంగా మనకు ఈ ఈజీగా మనకు గుర్తుపట్టడానికి కానీ తర్వాత ఈ మార్కుడ్ కాపీని ఖచ్చితంగా ఈ క్రమంలోనే చేయాల్సి ఉంటుంది. మహిళా ఓటర్లకు అదనంగా ఎరుపు వృత్తాకారం, ట్రాన్స్జెండర్లకు మాత్రం స్టార్ గుర్తు. ఒకవేళ ట్రాన్స్జెండర్స్ ఉంటే మరి వాళ్ళకి స్టార్ గుర్తు మనం ఉంచాల్సి వస్తుంది. Next register of voters form seventeen A, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది, serial number of elector in the electoral rolls. ఇక్కడ ఫస్ట్ కాలంలో total in the control unit checked and found to be zero అని మాత్రం ఇది కంపల్సరీ ఫస్ట్ కాలంలో మనం రాయాల్సి ఉంటుంది, మొత్తం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి కంట్రోల్ యూనిట్లో అది జీరో ఉన్నదనేది కంపల్సరీగా గుర్తించిన తర్వాతనే మనం ఇక్కడ ఇందులోకి వెళ్ళి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ కాలం వదిలిపెట్టిన తర్వాత ఈ విధంగా డీటెయిల్స్ సిగ్నేచర్ ఈ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఏ డాక్యుమెంట్ తీసుకురావడం జరిగింది అనేది కూడా అక్కడ వేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎపిక్ అయితే ఎపిక్ అని రాయడం, ఆధార్ అయితే ఆధారు, ఈ విధంగా మనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, before the first voter sign in form seventeen A, first voter sign చేసే ముందు the polling officer two checks with the presiding officer and record in ink in form seventeen A that total in the control unit checked and found to be zero. ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. పోలింగ్ నిర్వహణ, మరి పిఎస్లో ప్రవేశించడానికి అధికారం కలిగిన వ్యక్తులు ఎవరెవరు, మరి ఎవరెవరు ఇక్కడికి వాళ్ళకి అవకాశం ఉందంటే ఓటర్లు, పోలింగ్ అధికారులు, అభ్యర్థి, ఎన్నికల ఏజెంటు, పోలింగ్ ఏజెంటు, మరి పరిశీలకులు, డ్యూటీలో ఉన్న పబ్లిక్ సర్వెంట్లు, ఈసీ ద్వారా అధికారం పొందిన వ్యక్తులు, అంధులకు సహచరుడు, ఓటరుకు సమాచారం అందించడం, ఓటర్ల చేతుల్లో ఉన్న పిల్లవాడు, ఈ వీళ్ళు మాత్రమే అవకాశం ఇవ్వాలి. మరి ఎవరికి పడితే వాళ్ళకి అవకాశం ఇస్తే మాత్రం మనకు చాలా ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మరి సవాల్ ఓటు అని, ఛాలెంజ్డ్ ఓటు, ఓటింగ్ విధానాన్ని అనుసరణ నిరాకరించడం, ఇవన్నీ టెండర్డ్ బ్యాలెట్ తిరస్కరణ, అందాజ నిస్సహాయ ఓటర్లు, తక్కువ వయసున్న ఓటర్లు, టెస్ట్ ఓటు, ఏఎస్డి ఓటర్లు, ప్రాక్సీ ఓటర్లు, సర్వీస్ ఓటర్లు, పోల్ వాయిదాని ఇవి ప్రత్యేక పరిస్థితులలో మాత్రమే జరుగుతాయి. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ ఈ దీనికి సంబంధించి ఏమి రావు, కానీ ఎక్కడో చోట రావడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి వీటి మీద అవగాహన ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు సవాల్ ఓటు అంటే ఏంది? దాన్ని పోలింగ్ ఏజెంట్లు ఎవరైనా ఓటర్ యొక్క గుర్తింపును సవాలు చేసినట్లయితే అప్పుడు మాత్రం ఛాలెంజర్ వద్ద నుండి రెండు రూపాయల ఫీజు వసూలు చేయాలి. నైన్టీన్ అనుబంధంలో సూచించిన రసీదు అందజేయాలి. ఛాలెంజ్ను రుజువు చేయవలసిన బాధ్యత కూడా ఛాలెంజ్ చేసిన ఏజెంట్దే. అక్కడ PO ఫారం పద్నాలుగులో వివరాలు నమోదు చేసి సంతకం చేయమని ఓటర్ను అడుగుతారు. ఓటరు సంతకం చేయడాన్ని నిరాకరిస్తే అతన్ని ఓటు వేయడానికి అనుమతించరు. ఓటరు సంతకం చేస్తే ప్రిసైడింగ్ అధికారి సాధారణ విచారణను నిర్వహిస్తారు. ఛాలెంజ్ సవాలు నిరూపణ అయితే రుసుము తిరిగి ఇచ్చి ఓటరు పోలీసులకు అప్పగించాలి. ఇది అనుబంధం ట్వంటీలో ఉంది. లేకుంటే ఛాలెంజ్ రుసుమును జప్తు చేసి ఓటు వేయడానికి అనుమతించండి. ఈ విధంగా ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. వీటికి సంబంధించి అయితే మీరు ఒకసారి చూసుకోండి. ఓటర్ గోప్యత విధానాన్ని అనుసరించడం, నిరాకరించడము, అప్పుడు ఏ విధంగా ఓటు వేయడానికి నిర్ణయించుకున్న ఓటరు ఎట్లా ఉంటాడు, ఈ విధంగా. అంటే ఇక్కడ ఏంటంటే ఓటు వేయడానికి నిరా అంటే అంత సంతకం పెట్టిన తర్వాత ఓటు వేయడానికి నిరాకరిస్తే సెవెంటీన్ ఏలో సీరియల్ నెంబర్ మాత్రం ఎప్పుడు మార్చవద్దు. ఆయన ఓటు వేయలే కాబట్టి ఆడ సీరియల్ నెంబర్ ఆయన కొట్టేసి మనం చేయొద్దు. అక్కడ ఏమైనా రిమార్క్ మాత్రమే మనం రాయాలి. ఓటు అతను వేయకూడదు అని ఎందుకు అనుకున్నాడో అతను దానికి సంబంధించి ఆ రిమార్క్ మనం రాసి అతని సంతకం కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది తప్ప ఆ సీరియల్ నెంబర్ని ఇతను ఓటు వేయలే కాబట్టి మరి ఆ సీరియల్ నెంబర్ కొట్టేసి మరి ఇంకో సీరియల్ నెంబర్ రాయడం అనేది చేయొద్దు. అది సెవెంటీన్ ఏలో ఇది ఖచ్చితంగా అందరూ గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. Next tendered ballot. ఈ టెండర్డ్ బ్యాలెట్ అనేది కూడా ఇది ఓటర్ పోలింగ్ స్టేషన్ వచ్చి తన ఓటు అప్పటికే పోల్ అయినట్లు గుర్తిస్తే అతను టెండర్ బ్యాలెట్ కోసం అడగవచ్చు. మరి పిఆర్ఓ చిన్నపాటి విచారణ నిర్వహించి అప్పుడు సంతృప్తి చెందితే బ్యాలెట్ పేపర్ను జారీ చేయాలి. వెనక వైపు టెండర్ బ్యాలెట్ అని రాయండి. ఓటరు ఓటు వేయడానికి అనుమతించండి మరియు టెండర్ బ్యాలెట్ను తగిన కవర్లో ఉంచి దానికి సీల్ చేయాలి. ఇది form seventeen A, seventeen B, seventeen C P Os డైరీలో ఇది పేర్కొన్న అది మనకు చెప్పాలి కూడా. అందులో ఈ టెండర్ ఓటు అంటే PO డైరీలో మనం రాయాల్సి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఈ అంధులు మరియు నిస్సహాయ ఓటర్లు ఇక్కడ చాలామంది అయితే వస్తుంటారు, మా చేతగాని వాళ్ళు తర్వాత కళ్ళు కనబడతలేవు అని చెప్పి ఇది చాలా వరకు మనకు ఎక్కువ యూజ్ అవుతుంటుంది. సహచరుడు పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారిని మనం అనుమతించాలి. అంటే ఖచ్చితంగా అతని ఎమ్మటి వచ్చిన వాళ్ళు eighteen above above eighteen years ఉండాలి. అనుబంధం ఎయిటీన్లో సహచరుడు నుండి డిక్లరేషన్ తీసుకోవాలి. సహచరుడు కుడి చేతి చూపుడు వేలిపై ఇండెలిజిబుల్ ఇంకు మార్క్ చేయాలి. మామూలుగా అయితే మనం ఎడమ చేతి చూపుడు వేలిపై మనం మార్క్ చేస్తాం, కానీ ఇక్కడ సహచరుడు మాత్రం కుడి చేతి చూపుడు వేలిపై మనం ఇండెలిజిబుల్ ఇంక్ చేయాలి. సహచరుడు ఓటర్తో పాటు ఓటరు కంపార్ట్మెంట్లోకి ప్రవేశించవచ్చు. పోలింగ్ ఏజెంట్ సిబ్బంది సహచరుడిగా వ్యవహరించకూడదు. మరి మన సిబ్బంది మాత్రం ఎవరు కూడా అందులోకి వెళ్ళకూడదు. ఒకే వ్యక్తిని సహచరుడిగా అనేక మంది ఓటర్లకు అనుమతించవద్దు. తక్కువ వయసు గల ఓటర్లు అంటే అప్పుడు ఒకవేళ చిన్న పిల్లవానికి కనిపిస్తున్నప్పుడు అప్పుడు గుర్తింపు మరి పేరు మార్చడం గురించి Po సంతృప్తి చెందితే అనుబంధం టెన్లో డిక్లరేషన్ తీసుకుని ఓటు వేయడానికి అనుమతించవచ్చు. ఆబ్సెంట్ అండ్ షిఫ్టెడ్ డైడ్, ఇది కూడా ఎక్కడో చోట ఉండే అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని ఖచ్చితంగా గుర్తించి మరి ఎవరు ఆబ్సెంటు దీనికి సంబంధించిన గుర్తింపు కార్డు మరి వెరిఫై చేసుకున్న తర్వాత మనం ఓటు ఇవ్వాలి. టెస్ట్ ఓటు, ఈ టెస్ట్ ఓటు అనేది కూడా తన ఓటు నమోదు చేసిన తర్వాత వీవీప్యాట్ ద్వారా ప్రింట్ అయిన స్లిప్ తాను ఓటు వేసిన అభ్యర్థి కాకుండా వేరే అభ్యర్థి పేరు లేదా గుర్తు చూపినదని ఆరోపణ చేస్తే అప్పుడు అనుబంధం సెవెంటీన్లో ఓటర్ నుండి ప్రకటన తీసుకోవాలి. ఇది కూడా ఎక్కడో చోట రావడానికి అంత అవకాశం అయితే ఎక్కువ లేదు. ప్రిసైడింగ్ అధికారి సెవెంటీన్ ఏలో ఆ ఓటర్ సంబంధించిన రెండవ ఎంట్రీని వేసి రిమార్క్స్ కాలంలో టెస్ట్ ఓట్ అని రాయాలి. అక్కడ Po తన సమక్షంలో ఓటింగ్ యంత్రంలో టెస్ట్ ఓటు వేయడానికి అనుమతిస్తారు. ఓటర్ సంతకం సెవెంటీన్ ఏ రిజిస్టర్లో తీసుకోవాలి ఖచ్చితంగా. మళ్ళీ పరిశీలనలో ఆరోపణ నిజమని తేలితే పోలింగ్ ఆపి రిటర్నింగ్ అధికారికి తెలియజేయాలి. ఆరోపణ నిరాధారం అని తేలితే అటు విషయాన్ని సెవెంటీన్ ఏలో సంబంధిత ఓటర్ సీరియల్ నెంబర్ ఎదురుగా నమోదు చేయాలి. సెవెంటీన్ సిలో కూడా ఈ వివరాలు నమోదు మనం చేయాల్సి ఉంటుంది. ప్రాక్సీ ఓటింగ్, ఇది ఆర్మీ, నేవీ మరి ఎయిర్ ఫోర్స్ వంటి కొన్ని రకాల సర్వీసు ప్రాక్సీ ఓటింగ్కు అనుమతించబడతారు. మరి మీ పోలింగ్ స్టేషన్లో ఎవరైనా సిఎస్వి ఓటర్లు ఉంటే మీ రిటర్నింగ్ అధికారి మీకు ఈ ఓటర్ల జాబితా అందజేస్తాడు. ఈ సిఎస్వి ఓటర్ల జాబితాను కూడా మీ పోలింగ్ స్టేషన్ ఓటర్ల జాబితాలో భాగంగా పరిగణించాలి. ఇది సపరేట్గా మనకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రాక్సీగా నియమించబడిన వారు సాధారణ ఓటర్ వలె పోలింగ్ బూత్లో ఓటు వేయొచ్చు. ప్రాక్సీ ఓటర్ గుర్తింపు కూడా సాధారణ ఓటర్కు వర్తించే నిబంధనలు వర్తిస్తాయి. ప్రాక్సీగా ఓటు వేసే వ్యక్తికి ఎడమ చేతి మధ్య వేలికి ఇండెలిజిబుల్ ఇంకు మనం రాయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎన్నికల నిలిపివేత, ఏమైనా స్టాపేజ్ ఆఫ్ పోల్, ఎప్పుడైనా ఎన్నికల నిలిపివేయాలంటే దానికి ఓటింగ్ యంత్రంను చట్టవిరుద్ధంగా ఎత్తుకొని పోవుట అంటే సెక్షన్ ఫిఫ్టీ ఎయిట్ మరియు ఫిఫ్టీ ఎయిట్ ఏ కింద ఇవి సెక్షన్స్ ఉంటాయి. ఓటింగ్ యంత్రం అనుకోకుండా లేదా ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేయబడింది లేదా పోగొట్టబడింది లేదా పాడైంది లేదా తారుమారు చేయబడింది అన్నప్పుడు, లేక ఓటింగ్ యంత్రం యాంత్రిక వైఫల్యం చెందిన సమయంలో పోల్కు విఘాతం కలిగించే ప్రక్రియలో ఏదైనా ఇతర అక్రమాలు లేదా అక్రమాలకు పాల్పడినప్పుడు, బూత్ స్వాధీనం చేసుకున్న సమయంలో అంటే బూత్ క్యాప్చరింగ్ ఇలా జరిగిన సందర్భంలో మాత్రమే ఈ ఎన్నికలు మరి నిలిపివేయడం జరుగుతుంది. ఎన్నికలు వాయిదా వేయటం, ఎన్నికలు వాయిదా వేయటం అనేది ప్రజాప్రాతినిధ్య చట్టం ఫిఫ్టీ వన్లో సెక్షన్ ఫిఫ్టీ సెవెన్ వన్ ప్రకారం ప్రిసైడింగ్ అధికారికి ఎన్నికలను వాయిదా వేసే అధికారం కూడా ఉంది. అది ఎప్పుడంటే ప్రకృతి వైపరీత్యాలు, పోలింగ్ సామాగ్రిని పొందలేకపోయినా లేదా సామాగ్రికి నష్టం జరిగినా, పోలింగ్ స్టేషన్ వద్ద శాంతి భద్రతకు విఘాతం కలిగినప్పుడు, దారిలో అడ్డంకులు ఏర్పడడం లేదా మరేదైనా తీవ్రమైన ఇబ్బందుల కారణంగా పోలింగ్ సిబ్బంది పార్టీ పోలింగ్ స్టేషన్ వద్దకు రాలేకపోవడం అనేది జరిగినప్పుడు మాత్రమే అది వాయిదా వేయడానికి అవకాశం ఉంది. పోలింపు ముగింపు సమయం అంటే పోల్ క్లోజింగ్. పోలింగ్ ముగియడానికి కొన్ని నిమిషాల ముందు పోలింగ్ ముగిసే సమయాన్ని మనం ప్రకటించాలి. పోలింగ్ ముగింపు నిర్ణీత సమయానికి పిఎస్ వద్ద మరియు క్యూలో ఉన్న ఓటర్లను ఓటు వేయడానికి ఖచ్చితంగా అనుమతించాలి. Po స్లిప్పులు పంపిణీ చేసేందుకు మనం సిద్ధంగా ఉండాలి. మనకు నిర్దేశించిన సమయం అయినప్పుడు ఆ సమయం లోపల వచ్చిన వారికి ఖచ్చితంగా ఓటర్ స్లిప్పులు ఇచ్చి మనం అక్కడ ఖచ్చితంగా పోలింగ్ సమయం ఈ సమయంలో ముగిసింది కాబట్టి అని మనం ప్రకటించాలి. పోలింగ్ ముగిసే సమయానికి క్యూలో నిలబడిన చివరి వ్యక్తికి ఒకటవ నెంబర్ గల స్లిప్ నుండి ప్రారంభించి మొదటి ఓటర్కు చివరి సంఖ్య గల స్లిప్పులను Po సంతకంతో పంపిణీ చేయాలి. పోలింగ్ ప్రక్రియకు అంతరాయం కలిగించకూడదు. నిర్ణీత సమయం పూర్తయిన తర్వాత క్యూలో చేరడానికి అనుమతించవద్దు. ఆ టైం అయిపోయిన తర్వాత ఎవరు క్యూలోకి రావడానికి కూడా మనకు అనుమతించవద్దు. బయటనే మనం గేటు క్లోజ్ చేసుకోవాలి. evm క్లోజ్ చేయడం, ఇక్కడ కూడా గత ఎన్నికల్లో మరి క్లోజ్ బటన్ నొక్కకుండానే చాలామంది అంటే కొన్ని సందర్భాల్లో జరిగినాయి అనేది కూడా మన అధికారులు గుర్తించారు. evm చివరికి పోలింగ్ అయిపోయిన తర్వాత క్లోజ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మరి క్లోజ్ అయితే బటన్ నొక్కాల్సి ఉంటుంది. టోటల్ బటన్ నొక్కాలి ఖచ్చితంగా. ఏజెంట్లకు మరి పోల్ అయిన ఓట్ల మొత్తాన్ని చూపించి ఫారం సెవెంటీన్ సిలో రికార్డ్ చేసి ఆపై క్లోజ్ బటన్ నొక్కాలి. ఈ ఫామ్ సెవెంటీన్ సి అనేది కంపల్సరీగా మరి ఆ ఏజెంట్లకు కూడా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ పోలైన ఓట్లు అవన్నీ కూడా వాళ్ళకి ఆ సెవెంటీన్ సిలో నింపి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. సెవెంటీన్ సి కాపీలను సిద్ధం చేయండి. ప్రస్తుతం ఉన్న పోలింగ్ ఏజెంట్ల సంఖ్య అంటే ఇప్పుడు నలుగురు ఉంటే నలుగురు ఏజెంట్లకు, ఐదుగురు ఉంటే ఐదుగురు, ఆ ఫామ్ సెవెంటీన్ సి మరి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ప్రస్తుతం ఉన్న పోలింగ్ ఏజెంట్లకు సెవెంటీన్ సి అటెస్టెడ్ కాపీలను అందజేయాలి. ఓటర్ల నమోదు రిజిస్టర్ ముగింపు, ఇది సెవెంటీన్ ఏ. పోల్ చివరిలో డిక్లరేషను చదవాలి. ఈవీఎంలను సీల్ చేయాలి. ఇతర ఎన్నికల సామాగ్రిని కూడా సీల్ చేయండి. అంటే ఖచ్చితంగా ఈ సీల్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా పోల్ ముగిసిన తర్వాత అందరి సమక్షంలో టోటల్ బటన్ను మనం నొక్కి ఖచ్చితంగా అన్నీ చూసుకున్న తర్వాత మనం క్లోజ్ అయితే కంపల్సరీ చేయాలి. అలాగే ఈవీఎంలు అన్నింటినీ కూడా సీల్ చేయాలి. Next disconnect C U and sealing the ballot unit, control unit and V V PAT. ఇవి ఖచ్చితంగా మన బీవీసీ అన్నప్పుడు అంటే ballot unit, V V PAT, control unit ఈ విధంగా మనం చేస్తాం కాబట్టి వాటిని మళ్ళీ కనెక్షన్ మనం డిస్కనెక్షన్ ఎలా చేయాలో మీకు ఈ ఫోటోలో కూడా క్లియర్గా కనబడుతుంది. మనం ప్లగ్ తీసేసి మళ్ళీ వాటిని క్యారింగ్ కేసులలో మనం పెట్టి ఇట్లా సీల్ చేయాల్సి ఉంటుంది, సీల్డ్ క్యారింగ్ కేసెస్. నెక్స్ట్ ఆ తర్వాత ఇక మనకు covers ఇవన్నీ కూడా నింపడం ఉంటుంది. తర్వాత forms నింపి కవర్లలో పెట్టడం, తర్వాత ఏ కవర్లు ఎక్కడ, sealing of election material in six covers, మరి ఆ మెటీరియల్ మొత్తం కూడా ఒక ఆరు కవర్లలో పెట్టాల్సి ఉంటుంది. Cover white statutory cover, E V M papers covers, మన unsealed envelope containing the account of votes recorded అంటే form seventeen C, తర్వాత unsealed envelope containing the P R O report one అంటే mock poll certificate two and three, తర్వాత black colour sealed envelope containing printed V V PAT paper slips of mock poll. ఇది ఫస్ట్ కవర్లో పెట్టాల్సి ఉంటుంది. సెకండ్ కవర్లో ఏముంటుందంటే unsealed envelope containing the presiding officer's diary, sealed envelope containing the register of voters, unsealed envelope containing the visit sheet, unsealed envelope containing the list of blind and infirm uh, electors in forms of fourteen and the declaration of the companions. ఇది second cover. Next third cover చూసినట్టయితే sealed envelope containing the marked copy of the electoral roll and list of C S V, sealed envelope containing voter slip, sealed envelope containing unused tendered ballot paper, sealed envelope containing the used tendered ballot papers and the list in seventeen B, sealed envelope containing challenged votes in form fourteen. Next మనకు చూసినట్టయితే ఫోర్త్ స్టాచ్యుటరీ కవర్, ఇది ఎల్లో కలర్ కవర్. ఈ విధంగా ఇందులో కూడా ఏమేమి ఉన్నాయనేది కూడా ఒకసారి మీరు చూసుకోండి. కాపీస్ ఆఫ్ ఎలక్టోరల్ రోల్ అంటే అదర్ దాన్ మార్క్డ్ కాపీ కొన్ని మిగిలి ఉంటాయి. The appointment letters of polling agents in form ten, తర్వాత election duty certificates in form twelve B, envelope containing declaration by presiding officer, receipt book and cash, ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. తర్వాత ఫిఫ్త్ కవర్ వచ్చేసి ఇది brown colour, the hand book for presiding officer, manual of electronic voting machine and V V PAT instruction etcetera, used stamp pad. అలాగే సిక్స్త్ కవర్ బ్లూ కవర్ ఉంటుంది. ఇందులో candidate info book, other unused forms, P R O metal seal, the arrow cross mark, rubber stamp, cup for indelible ink, all other items. ఇవి సిక్స్ covers ఈ విధంగా ఉంటాయి. ఈ సిక్స్ కవర్స్ని మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని కూడా ఇవి చూసుకోవచ్చు. Next account of votes recorded form seventeen C. ఈ సెవెంటీన్ సి నింపడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఖచ్చితంగా మనం ఏజెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మరి లోక్సభ అసెంబ్లీ అంటే రెండు ఉన్నప్పుడు మరి ఒకటి ఉన్నా కానీ ఖచ్చితంగా అయితే మనం నింపాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఏ విధంగా నింపాల్సి ఉంటుంది అనేది కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది ఇప్పుడు ఉదాహరణకి ఇది ఏపీకి సంబంధించి మనం అయితే ఆంధ్రప్రదేశ్ అని రావడం జరిగింది. అట్లా మన తెలంగాణ అయితే తెలంగాణ ఎక్కడ నిర్వహించడం జరిగింది. తర్వాత నేమ్ ఆఫ్ పోలింగ్ స్టేషన్, ఆ polling station number and name అక్కడ మనం రాయాల్సి ఉంటుంది. తర్వాత కంట్రోల్ యూనిట్కు ఇక్కడ నెంబర్ ఉంటుంది, కంట్రోల్ యూనిట్ నెంబర్, అలాగే ballot unit number, V V PAT number, ఈ విధంగా మనకు ఈ నెంబర్ రాయాల్సి ఉంటుంది. తర్వాత total number of electors assign to the polling station, polling స్టేషన్కు ఎన్ని ఓట్లు ఉన్నాయనేది ఫస్ట్ రాయాలి. తర్వాత ఎన్ని ఓట్లు సెవెంటీన్ ఏలో అంటే ఎన్ని మనకు పోల్ అయిన ఓట్లు అనేది నెక్స్ట్ రాయాల్సి ఉంటుంది. Number of votes deciding not to record votes under rule forty nine O అంటే కొన్ని రూల్స్ ప్రకారం ఏమైనా రికార్డ్ కాని ఉన్నాయా రెండు. Number of voters and allowed to vote under the rule forty nine M ప్రకారం ఇట్లా ఏమైనా ఉంటేనే అవి రాయాలి, లేకపోతే అవి జీరో జీరోని పెట్టాల్సింది. అలాగే టోటల్ నెంబర్ వన్, ఇప్పుడు serial number of electors in form seventeen A, ఈ విధంగా ఇది సీరియల్ నెంబర్లో ఈ ఇది రాయడం జరుగుతుంది. అంటే total number of test votes, ఇది టెస్ట్ ఓటు ఒక ఓటు ఓటు అయింది, అది సీరియల్ నెంబరు సెవెంటీన్ ఏలో ఎక్కడ నెంబరు అనేది ఆ నెంబర్ టూ థర్టీ త్రీ అంటే ఆ సీరియల్ నెంబర్ కాడ ఒక ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగింది. ఇది candidates for whom test votes ఏమంటే సీరియల్ నెంబర్ టూలో మరి ఎవరు వేసిర్రు అనేది కూడా ఆ ఓటు ఒకటి ఓట్ అయింది కాబట్టి ఆ నెంబరు నేము అవన్నీ కూడా మనం రాయాల్సి ఉంటుంది. అది మామూలుగా అయితే అవి జీరోలే ఉంటాయి. ఈ విధంగా ఇవి చూసుకోండి. రిసీవ్డ్ ఫర్ యూజ్ అంటే టోటల్గా మనకు ఈ టెండర్డ్ బ్యాలెట్ పేపర్స్ ఎన్ని వచ్చినాయి, తర్వాత ఫ్రమ్ ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్కి వచ్చినాయి, తర్వాత issue to elections not used and return, ఇట్లా ఈ విధంగా మనం ఇవి నింపాల్సి ఉంటుంది. అలాగే paper seals supplied for use total number అంటే పేపర్ సీల్స్ ఎన్ని రావడం జరిగింది, ఇప్పుడు త్రీ వచ్చినాయి. అలాగే సీరియల్ నెంబర్ ఎక్కడి నుంచి ఎక్కడ వన్ జీరో సెవెన్ నుంచి one zero nine. Paper seals used అంటే ఇప్పుడు ఎన్ని వాడా, రెండు వాడాం అంటే ఏదేది వాడారు, serial number one zero seven వాడారు, వన్ జీరో ఎయిట్ అంటే వన్ జీరో నైన్ వాడలేదు. అలాగే unused paper seals return to returning officer serial number one zero nine one ఇట్లా ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ ఒకటి ఏ నుంచి ఏడు దాకా. డ్యామేజ్డ్ పేపర్ సీల్లు ఏమైనా ఉన్నాయా, నీళ్ళు నీళ్ళు ఉంటే నీళ్ళు. ఈ విధంగా మనం ఇవి రాయాల్సి ఉంటుంది. తర్వాత వ్యక్తుల పేర్లు వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవన్నీ కూడా మనం రాయాల్సి ఉంటుంది. Signature of the presiding officer, date, time, అక్కడ మనం ప్లేసు అని వేస్తాం. అలాగే రిసెప్షన్ కేంద్రంలో అప్పగించవలసినవి ఇక్కడ క్యారింగ్ కేసులలో సీల్ చేయబడిన control unit, ballot unit, V V PAT మరియు వీవీప్యాట్ బ్యాటరీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మొదటి ప్యాకెట్ మూడు అంశాలు కలిగి ఉన్న ప్యాకెట్, రెండవ ప్యాకెట్ స్క్రూటినీ కవర్ అంటే నాలుగు అంశాలను కలిగి ఉంటుంది, మూడవ ప్యాకెట్ స్టాచ్యుటరీ కవర్ ఐదు అంశాలను కలిగి ఉంటుంది, నాలుగవ ప్యాకెట్ నాన్ స్టాచ్యుటరీ కవర్లు లెవెన్ అంశాలు ఉంటాయి, ఐదవ ప్యాకెట్ హ్యాండ్ బుక్స్ అంటే మూడు అంశాలు ఉంటాయి, ఆరవ ప్యాకెట్ ఇతర మెటీరియల్ ఫైవ్ ప్లస్ అంశాలు, మిగిలిన ఇతర స్టేషనరీ వస్తువులు కూడా ఇవి రిసెప్షన్ కేంద్రంలో అప్పగించవలసినవి. ఇవి మనం స్క్రీన్ షాట్ చేసి కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ విధంగా మనకు ఖచ్చితంగా ఒక పక్కాగా ఎలక్షన్ అయితే నిర్వహించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మాక్ పోల్ అనేది ఇంపార్టెంట్. మాక్ పోల్ విజయవంతం చేస్తేనే మనం మొత్తం పోల్ని పూర్తిగా మనం విజయవంతం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మాక్ పోల్ అప్పుడు ఖచ్చితంగా ఉదయం లేవాలి, తర్వాత టెన్షన్స్ ఉంటాయి, కొంత స్టార్టింగ్ ప్రాబ్లం అంటే కొంత అందరికీ మరి ఏదైనా కనెక్షన్ వేసేటప్పుడు కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే అవుతుంటాయి. దానికి సంబంధించి ఖచ్చితంగా మీకు అంటే సెటప్ పూర్తిగా స్టార్ట్ కాబట్టి అక్కడ కొంత కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి కాబట్టి ఈ మాక్ పోల్ ఎలా నిర్వహించాలి, ఏ విధంగా ఏమేమి రూల్స్ ఉంటాయి, అవన్నీ అంశాలు కూడా నేను ఈ నెక్స్ట్ వీడియోలో ఈ మాక్ పోలు తర్వాత ఈ కనెక్షన్స్ ఏ విధంగా ఇవ్వాలి, ఎలా చేయాలనే అంశాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, thank you.